Mulugu central యూనివర్సిటీకి తొలి వైస్ ఛాన్సలర్గా ప్రొఫెసర్ ఎడవల్లి లక్ష్మీ శ్రీనివాస్ నియమితులయ్యారు. ఈ మేరకు కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. mulugu జిల్లాలో ఉన్న సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీకి మొదటిసారిగా కేంద్ర విద్యాశాఖ వీసీని నియమించింది. హైదరాబాద్లోని అరోరా యూనివర్సిటీలో విధులు నిర్వహిస్తున్న ప్రొఫెసర్ వైఎల్ శ్రీనివాస్ను వీసీగా నియామకమయ్యారు. ఈయన ఐదేళ్ల పాటు mulugu సెంట్రల్ యూనివర్సిటీ వీసీ పదవిలో కొనసాగనున్నారు. ప్రొఫెసర్ శ్రీనివాస్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో హైదరాబాదులోని పుల్లారెడ్డి జూనియర్ కళాశాలలో తన బోధన వృత్తిని ప్రారంభించారు. అనంతరం హైదరాబాదులోని రామకృష్ణ మఠంలోని నోబెల్ డిగ్రీ కళాశాల, వివేకానంద వాణి సంస్థాన్ స్కూల్ ఆఫ్ లాంగ్వేజెస్లో పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరిలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఇంగ్లీష్ విభాగంలో చేరారు. ఓయూలో ఆయన రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ వరకు పనిచేశారు. ప్రస్తుతం హైదరాబాద్లోని School of Literary Studies, English and Foreign Languages యూనివర్సిటీలో ఇంగ్లీష్ లిటరేచర్గా విధులు నిర్వహిస్తున్నారు. రెండు వేల ఏడులో జ్యుడిషియల్ అకాడమీ ఆఫ్ తెలంగాణలో గెస్ట్ ఫ్యాకల్టీగా కూడా పనిచేశారు. అదే సమయంలో కమ్యూనికేషన్ స్కిల్స్లో న్యాయ అధికారులకు శిక్షణ ఇచ్చారు. అంతేకాకుండా హైదరాబాద్లోని డిఆర్డీఓలోని రీసెర్చ్ సెంటర్ ఇమారత్లో శాస్త్రవేత్తల కోసం వర్క్షాపులు నిర్వహించారు. Doctor M C R H R D Institute of తెలంగాణలో గెస్ట్ ఫ్యాకల్టీగా కూడా సేవలందించారు. ప్రొఫెసర్ వైఎల్ శ్రీనివాస్ అనేక సంస్థాగత బాధ్యతలను కూడా నిర్వహిస్తున్నారు. బెంగళూరులోని National Assessment and Accreditation Council N A A C Executive Council సభ్యుడిగా, మహబూబ్ నగర్లోని పాలమూరు విశ్వవిద్యాలయంలోని ఇంగ్లీష్ విభాగం బోర్డ్ ఆఫ్ స్టడీస్ కు చైర్మన్గా ఉన్నారు. గతంలో ఓయూలో బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా, Koti University College for Women పీఆర్ఓగా పనిచేశారు. విద్య పట్ల ప్రొఫెసర్ శ్రీనివాస్ కున్న అంకిత భావం, ఆంగ్ల సాహిత్యం, ఉన్నత విద్య, పరిపాలన రంగానికి ఆయన చేసిన గణనీయమైన కృషికి నిదర్శనం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.